సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అందరికీ నమస్కారాలు. ఎప్పుడు విశాఖపట్నానికి వచ్చినా నాకు కొంత న్యూ ఎనర్జీ వస్తూ ఉంటుంది. దానికి కారణం మీ ఉత్సాహమే. అలాంటి విశాఖపట్నానికి మేమందరం రుణపడి ఉన్నాం. విశాఖపట్నాన్ని భవిష్యత్తులో నెంబర్ వన్ సిటీగా తయారు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మరి ఒక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు మీరు చూస్తే ఒక నూతనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది hop on and hop off bus. ఇప్పుడే మీరు చూశారు, డబుల్ డెక్కర్ ఎలక్ట్రికల్ బస్ ఇది. ఇక్కడి నుంచి పదహారు కిలోమీటర్లు జర్నీ చేస్తుంది. అదే మాదిరిగా మీరు చూస్తే రెండు బస్సులు ఫేజ్ వన్ లో ప్రారంభిస్తారు. ఆ తర్వాత మిగిలిన బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం, అవసరమైతే డిమాండ్ బట్టి. ఇది ఆర్కే బీచ్ నుంచి మీ ఈ దారిలో పోతూ పోతూ తోట్లకొండ, ఇంకొక పక్కన అనేకమైనటువంటి ప్లేస్, ఆర్కే బీచ్ కానీ, టీయూ వన్ ఫార్టీ టూ కానీ, submarine, Sea Harrier, helicopter museum, V M R D A park, Kailasagiri ropeway, Tenneti park, view point, zoo national park, national zoo park, T T D temple, Rishikonda beach, అక్కడి నుంచి తోట్లకొండకు వచ్చి తోట్లకొండకు వచ్చి ఇస్తుంది. ఇదంతా కూడా ఇరవై నాలుగు గంటలు ఐదు వందల రూపాయలు అన్నారు. కానీ మా విశాఖపట్నానికి ఐదు వందలు కాదు, అవసరమైతే ఆ సబ్సిడీ మేము కూడా ఇస్తాం. రెండు వందల ఇరవై ఐదు యాభై రూపాయలకే పెట్టాం. అంటే రెండు వందల యాభై రూపాయలకి ఇరవై నాలుగు గంటల్లో ఈ బీచ్ అంతా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అశోక్ లైలాండ్ బస్. ఇది ఇది అయిన తర్వాత ఛార్జింగ్ స్టేషన్ కూడా సాగర్ నగర్ లో ఛార్జింగ్ స్టేషన్ పెట్టి అక్కడ అరకు కాఫీని కూడా ఇస్తున్నాం. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో ఉండే ప్రోడక్ట్స్ కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అరకు కాఫీ ప్రపంచంలోనే ఒక బెస్ట్ బ్రాండ్ గా తయారైంది. అలాంటి అరకు కాఫీ కూడా అక్కడ పెడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ బస్సులో అరవై ఆరు మంది ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్ల వరకు తిరిగే అవకాశం ఉంటుంది. ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాం.
భవిష్యత్తులో మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే వస్తాయి, రోడ్లు కూడా బాగుంటాయి. పాట్ హోల్స్ క్రియేట్ చేసిన ప్రభుత్వం అందులో కొట్టుకొని పోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎక్కడ గుంతలు లేని రోడ్లు ఇచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక శుభ సందర్భం. ఇప్పుడే పెద్ద ఎత్తున ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ కింద ఒక పెద్ద సెమినార్ పెట్టాం. మన రాష్ట్రంలో తయారు చేసే ఆహార ఉత్పత్తులన్నీ ఇక్కడే ప్రాసెస్ చేసి ప్రపంచ మార్కెట్కి పోయేట్టుగా. ఇది అయిన తర్వాత ఇంకొక మీటింగ్ కూడా ఉంది. కానీ ఎన్ని మీటింగ్లు ఉన్నా ప్రజలకు మంచి చేసే కార్యక్రమం ఆఫ్ ఆన్ ఆఫ్ ఆఫ్. ఈ బస్సులో కూడా ట్రావెల్ చేయాలనుకున్నా ఇక్కడి నుంచి అందరూ ఎమ్మెల్యేలంతా పోయి బస్సు ఎక్కండి. ఫస్ట్ మీరు ఎక్కిన తర్వాత ప్రజలందరూ కూడా వస్తారు. ఒక ఆదర్శంగా మనకుండే విశాఖపట్నానికి ఉండే బ్రహ్మాండమైన అడ్వాంటేజ్ ఈ బీచ్. ఈ బీచ్ ని కానీ కరెక్ట్ గా ప్రొజెక్ట్ చేసి మీకు కూడా ఒక బాధ్యత ఉండాలి. బీచ్ మీద వాడుకోవాలి, ఎంజాయ్ చేయాలి. కానీ బీచ్ మాత్రం నాశనం చేస్తే మాత్రం మంచిది కాదు. పొల్యూషన్ చేయడానికి వీలు లేదు. ఎవ్వరు కూడా కాగితం కూడా బీచ్ లో వేయడానికి వీలు లేదు. ఇది పరిశుభ్రమైన బీచ్ గా ఉండాలి. ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే బీచ్ గా ఉండాలి. దీనివల్ల మనందరికీ చాలా బెనిఫిట్స్ వస్తాయి. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని చూశాను. నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇక్కడికి వచ్చి ఎన్నికల కోసం అడిగాం. మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఓటేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా ఓడిపోతే విశాఖపట్నంలో అన్ని సీట్లు మీరు గెలిపించారంటే అది తెలుగుదేశం పైన, ఎన్డీఏ పైన మీకుండే అభిమానం. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తా ఉంటే ఇటీవల విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని గడిచిన గడిచిన ప్రభుత్వం చెప్తే మాకు రాజధాని అవసరం లేదు, ఆర్థిక రాజధానిగా ఉండాలి, మాకు ఉద్యోగాలు కావాలని కరాఖండిగా మీరు చెప్పారు. దాన్ని మేము నిలబెట్టుకుంటామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తొందరలోనే విశాఖపట్నం భారతదేశానికే కాదు ఏషియాకే టెక్నాలజీ హబ్గా తయారు కాబోతుంది. మీ అందరూ ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో దానికి అనుగుణంగా డేటా సెంటర్ ఇక్కడికి వస్తుంది. డేటా సెంటర్ వస్తుంది, సీ కేబుల్ వేస్తారు, ఇక్కడి నుంచి ప్రపంచానికి అనుసంధానం జరుగుతుంది. తద్వారా భారతదేశానికి ఇది ఒక టెక్నాలజీ హబ్గా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా ఈరోజు చూశారు పేపర్లో, భారతదేశం ఒక అనలైజ్ చేశారు. ఆడవాళ్లకు సురక్షితమైన సిటీ ఏదంటే దానికి చిరునామాగా ఎంపికైంది మన విశాఖపట్నం. ఢిల్లీ కాదు, బాంబే కాదు, కర్ణ బెంగళూరు కాదు, విశాఖపట్నం. అదే ఎప్పుడు నేను చెప్పేవాడిని, దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. ఆ దేవుడే మంచి మనుషులకి విశాఖపట్నాన్ని చిరునామాగా చేశాడు. అదే నేను గర్వపడేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టద్దండి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, బయట వాళ్ళు వస్తా ఉంటారు ఉద్యోగాల కోసం, వాళ్ళని కూడా మీరు మార్చాలి కానీ వాళ్ళని చూసి మీరు మారిపోవద్దని మరొక్కసారి కోరుకుంటూ, నేను మెచ్చిన నగరం, నేను మెచ్చిన ప్రజలు విశాఖపట్నం ప్రజలని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు చూపించే అభిమానానికి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.